ఆ గొయ్యలో ఏం జరిగింది? ఆ గొయ్యలో ఏం జరిగింది పార్ట్ టూ. అయినా పైకి ఎక్కాలి. అమ్మయ్య, కొమ్మ దొరికింది, ఎలాగైనా పైకి ఎక్కాలి. ఇది మొదటిసారి ప్రయత్నం చేస్తున్నాను. ఎక్కాలి, ఎక్కాలి, అయ్యో ఎక్కాలి, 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 నేను ఎలాగైనా ఎక్కాలి, ఎక్కాలి, పైకి ఎక్కాలి. దేవుడా, my God. రోజు ప్రయత్నం చేస్తున్నాను, రెండో రోజు ప్రయత్నం చేస్తున్నాను.
నేను ఎలాగైనా బయటపడాలి.
దేవుడా, సక్సెస్.
అబ్బా దేవుడా, నేను ఎలాగైనా బయటపడాలి, బయటపడి తీరాలి. ఇలా ఇంకోసారి ప్రయత్నం చేస్తాను, మళ్ళీ పడ్డాను. అయ్యో దేవుడా, ఎలాగైనా సాధిస్తాను మళ్ళీ.
Thanks కోతి, నాకు మంచులు ఇచ్చావు నువ్వు. చాలా thanks కోతి, నీకు మన దాహం తీర్చావమ్మా. వాటర్ తాగుతుండగా భయంకరమైన శబ్దం, భరించలేని శబ్దం. ఇంకా ప్రయత్నం చేశాడు. టక్ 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 టక్. ఆ భయంకరమైన సౌండ్కి ఒక్కసారిగా మళ్ళీ స్పృహ తప్పి పడిపోతాడు. ఇక ఆ స్పృహలో నుండి ఒక చిన్న కల వస్తుంది. ఆ కల ఏంటో చూద్దాం ఇప్పుడు ఫ్రెండ్స్, చూద్దామా? చూద్దాం. కాలేజీ.
మనం మొదటిసారి ఇక్కడికి వచ్చినప్పుడు గుర్తుందా?
నిన్న మొన్నలా ఉంది. మనం ఎంత ముందుకు వచ్చామో చూడు.
మనం మొదటిసారి ఇక్కడికి వచ్చినప్పుడు.
అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ముందుకు సాగారు.
మనం ఎంత ముందుకు.
అలా సాగుతూ ఒక వాటరు, వాళ్ళ ఫ్రెండు వాటర్ తాగుతూ కనిపిస్తూ కనిపిస్తాడు. తను పలకరించడానికి ముందుకు వెళ్తూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళ ముగ్గురు కలిసి నడుస్తూ ఉంటారు. అప్పుడు సడన్గా ఒక మెరుపు చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఆ మెరుపు ఏంటో ఆ కథ ఏంటో చూద్దాం ఫ్రెండ్స్. అది పార్ట్ త్రీలో చూపిస్తాను అది ఏంటనేది. Don't miss. Thanks for your watching. ఇప్పుడు దాకా చూసినందుకు, సపోర్ట్ చేసినందుకు thanks. Coming soon part three. Thank you so much. Part three.